Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను మరలా వారి ఎడల జాలిపడుదును. ఇర్మియా గ్రంథం పన్నెండు పదిహేను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడి బలపరచండి. ప్రియులారా, ఇక్కడ దేవుడు చెప్తున్నట్టు మాట ఏంటంటే మరలా జాలి పడతానన్నాడు. దేవుడు జాలి పడినప్పుడు మనం మరి విస్మరించాము, దేవుని యొక్క ప్రేమను, కనికరాన్ని, జాలిని పట్టించుకోలేకుండా తిరుగుతూ ఉన్నాం. ఈ రోజైనా సరే దేవుని వైపు తిరిగినట్లయితే ఆయన జాలి పడుతున్నాడు, మనల్ని సరి చేస్తాడు, మన జీవితాన్ని బాగు చేస్తాడు. ఎన్నోసార్లు తప్పిపోతూ ఉన్నాం మనం, ఆయన కూడా దేవుడు మన ఎడల జాలి పడుతూ ఉన్నాడు. ఈ రోజున సరి చేసుకుందాం, మనం దేవుని వైపు తిరుగుదాం. దేవా, నువ్వు మరలా మా ఎడల జాలి పడుతున్నావు, thank you Jesus. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితంలో నీ వైపు చూసి పొందుకున్నట్టుకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.